నమస్తే, welcome to Vamshi TV. ఈరోజు మనతో పాటు ఉన్నారు చేబ్రోలు శశిబాల గారు, ఫ్యామిలీ కౌన్సిలర్ అండ్ రైటర్. నమస్తే అమ్మా. ప్రజెంట్ ఇప్పుడున్న జనరేషన్లో పిల్లలు తల్లిదండ్రుల్ని వృద్ధాశ్రమాల్లో వేయడము, అంటే తల్లిదండ్రుల మాట పట్టించుకోకపోవడము, పిల్లల్లో కూడా ఉంటుంది, ఆహా నాకు అలా అన్నారు ఇలా అన్నారు అనే కోపం ఉంటుంది. సో ఈ ఫ్యామిలీ వ్యవస్థ అనేది ఇప్పుడున్న సిచ్యువేషన్ ఎలా ఉంది? మనం ఎలా ఉంటే ఫ్యామిలీ వ్యవస్థ బాగుంటుంది?
చాలా చక్కటి క్వశ్చన్ అమ్మా. ఈ రోజుల్లో మనుషుల మధ్య యాంత్రిక సంబంధాలు ఎక్కువైపోయినాయి. ప్రేమ, ఆప్యాయత, అనురాగం అనేవి లోపిస్తూ ఉన్నాయి. అవగాహన అనేది కూడా చాలా వరకు లోపిస్తూ ఉంది. అందువల్ల ఈ విభేదాలు అనేవి ఏర్పడుతూ ఉన్నాయి. తల్లిదండ్రులు తమ మాట ప్రకారం ఉండాలి అని వాళ్ళు పంతం చేస్తే, పిల్లలు మేము పెద్దవాళ్ళు అయ్యాం కదా, మా మాట వాళ్ళు వినాలి అని పిల్లల్లో కూడా పెరుగుతోంది. కానీ నిజమే, మారుతున్న కాలాన్ని బట్టి మారాలి, వాళ్ళు అర్థం చేసుకోవాలి, వీళ్ళు అర్థం చేసుకోవాలి. కానీ ఎవరిని ఎవరు కించపరచుకోకూడదు. అందువల్ల ఏమవుతున్నాయి అంటే విభేదాలు పెరిగిపోతున్నాయి. ఈరోజు కాలాన్ని బట్టి పిల్లలు ఉంటున్నారని పెద్దవాళ్ళు కూడా అర్థం చేసుకొని వాళ్ళు చూసి చూడనట్టుగా పోతే వాళ్ళకు కూడా అంత కోపం, చిరాకు రావు. ఎప్పుడైతే వాళ్ళు మధ్యలో ఇంటర్ఫియర్ అయ్యి వాళ్ళు మాట్లాడటం మొదలు పెడతారో వీళ్ళు ఒక అడ్డంగా భావిస్తారు. అడ్డంగా భావించి వాళ్ళని దూరం పెట్టాలి అనుకుంటారు, వీళ్ళు వెళ్ళిపోతే బాగుండు అనుకుంటారు. ఈ ప్రేమ ఆప్యాయతలు లోపించటం వల్ల పిల్లల్లో వాళ్ళేం చేస్తున్నారంటే, వీళ్ళు మాకు అడ్డమైపోయారు, వీళ్ళని మనం శాశ్వతంగా దూరం చేసుకోవాలన్న ఆలోచన కూడా ఎక్కువైపోతుంది. వాళ్ళ మాటలన్నీ కూడా చేదుగా అనిపిస్తాయి. ఇంకోటి ఏంటంటే చిన్న చిన్న కాపురాలు. ఒకప్పుడు ఏంటంటే ఉమ్మడి కుటుంబాలు ఉండేవి. ఆ ఉమ్మడి కుటుంబాల్లో అమ్మో బాబాయ్ ఏమనుకుంటాడు, అత్తమ్మ ఏమనుకుంటుందో, చెల్లాయి ఏమనుకుంటుందో, అక్క ఏమనుకుంటుందో, ఇట్లా ఒకళ్ళు ఏమనుకుంటారో అని కొంతవరకు తగ్గి ఉండేవాళ్ళు. ఇప్పుడు విచ్చలవిడితనం పెరిగిపోయింది. దానికి తోడు పాశ్చాత్య నాగరికత ప్రభావం. ఈ నాగరికతలో ఏమవుతుందంటే ఇప్పుడు చూడండి అమ్మా, ఫాదర్స్ డే, మదర్స్ డే ఇలాంటివన్నీ జరుగుతున్నారు. విదేశాల్లో ఎవరి బతుకులు వాళ్ళు బతుకుతారు కాబట్టి సంవత్సరంలో ఒక్కసారైనా తల్లిదండ్రులు కలుసుకోవాలనే ఉద్దేశంతో ఈ ఫాదర్స్ డే, మదర్స్ డే అనేవి వచ్చింది. కానీ మన దేశ దౌర్భాగ్యం, చక్కటి కుటుంబ వ్యవస్థ నుండి విడిపోయి దూర దూరంగా బతుకుతూ ఫాదర్స్ డే, మదర్స్ డే ఇక్కడ పెరిగిపోతుంది.
ఆ నాగరికత అనేది లోపిస్తోంది. సంస్కృతి సంప్రదాయాలు దూరం అయిపోతున్నాయి. మనమేంటి, మన దేశం ఏంటి, మన దేశం పవిత్రత ఏంటి అనేది మర్చిపోతూ ఉన్నారు. అందువల్ల ఏంటంటే ఎంతసేపటికి వాళ్ళు విడాకులు పుచ్చుకున్నారు, వీళ్ళు విడాకులు పుచ్చుకున్నారు, వాళ్ళు దూరం పెట్టి హ్యాపీగా ఉన్నారు, వీళ్ళు దూరం పెట్టి హ్యాపీగా ఉన్నారు అనుకుంటున్నారే కానీ బాగా బాగా అలవాటు పడిపోయారు.
అంటే వెస్టర్న్ కల్చర్కి అలవాటు పడాను.
ఎందుకంటే 100కి 60-70 మంది విదేశాల్లో ఉంటున్నారు ఇప్పుడు పిల్లలు.
అవును.
అందువల్ల ఏంటంటే వాళ్ళ కోసం పోయిన తల్లిదండ్రులకి అక్కడ కల్చరు వంట పట్టించుకుంటున్నారు. వీళ్ళు కూడా తల్లిదండ్రుల్ని అవసరమైనప్పుడు తల్లిదండ్రులు కావాలి. వాళ్ళు అక్కడ బాగా సంపాదిస్తున్నారు, డబ్బులు విసిరి కొడతారు, మనుషుల్ని పెట్టుకుంటారు. ఎక్కడికక్కడ ఇలాంటి అడ్జస్ట్మెంట్స్ అవుతూ ఉన్నందువల్ల ప్రేమలు ఆప్యాయతలు దూరం అయిపోయింది. ఈరోజు కల్చర్ కూడా ఎలా మారిపోయిందంటే ఎక్కడ చూసినా పరుగులు పరుగులు, ఉరుకులు ఉరుకులు. సిటీ కల్చర్ మరీ ఎక్కువైపోయింది. పోనీ పల్లెటూరులో ప్రశాంతంగా జీవిస్తారా, ఇక్కడేదో మునిగిపోతుంది, అందుకని వాళ్ళందరూ ఇక్కడే పరిగెత్తుకొస్తున్నారు.
<laughs>
ఇద్దరు భార్యాభర్త వాళ్ళు చక్కగా పల్లెటూరులో హాయిగా జీవనం గడుపుతూ ఉంటారు. వాళ్ళు ఏమనుకుంటారంటే భర్త భార్యతో ఏముంది సిటీలో అని చెప్తూ ఒక కవిత, నేను రైటర్ని కాబట్టి, పట్నం వెళదామే నా పంచవన్నెల చిలక, చిత్రాలే చూపిస్తా నా చక్కెర మొలక, మడుసులేమో బళ్ళ మీద బళ్ళేమో రోడ్ల మీద, నడిచెళ్దామంటేనంట రవంత జాగ ఉండదంట, అదేమి పట్టమో ఇదేమి చిత్రమో, ఆలు మగలైన కూడా ఫోనులోనే మాటలంట, ఊసులాడు కోరంట, కలిసి బువ్వ తినరంట, బిడ్డలనే పొద్దు ఆయమ్మలే సాకెరంట, వారంలో ఒకతూరి అమ్మయ్యల నేస్తమంట, అదేమి పట్నమో ఇదేమి చిత్రమో, పండగంటే తెలవదంట, ఎన్నెలంటే చిత్రమంట, ఆరుబయల పండుకుంటే రోగాలే పీకునంట, యంత్రాలదే లోకమంట, దుడ్డుతోటే బతుకులంట, ఈలాగున పట్నంలో మనుషులెట్ట బతికిరంట.
అబ్బా! మీరు చెప్తుంటే గూస్ బంప్స్ వస్తున్నాయి.
ఇక్కడ
<chuckles>
చూడమ్మా, పట్నం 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 అనుకుంటాం, రోడ్ల మీద ఎక్కడ చూసినా ట్రాఫిక్ ట్రాఫిక్.
అవును.
5 నిమిషాలు పోవాల్సింది అరగంట పడుతుంది. అది ఒక అంబులెన్స్ పోవాలన్నా కూడా it is taking time. అందువల్ల ఎన్నో ప్రాణాలు నిలబడట్లేదు.
అవును.
అంతేకాదు పిల్లలు ఆ ట్రాఫిక్ ఎక్కువైపోయి పిల్లలు టైంకి ఇళ్ళకి చేరట్లేదు. ఈ లోపల తల్లిదండ్రుల ఆందోళన, అందులో కంట ఒకళ్ళని ఇద్దరిని కంటున్నారా, వాళ్ళకి ఇంకా ప్రాణాలన్నీ వాళ్ళ మీద పెట్టుకొని పెంచుతున్నారు.
సరే, అది అట్లా పెడితే తల్లిదండ్రులు పిల్లల్ని దగ్గరికి తీసి మాట్లాడి, ప్రేమగా మాట్లాడుతూ ప్రేమగా అన్నం తినిపించే ఆ ఇది ఎక్కడుందమ్మా ఇప్పుడు?
ఎవరి లైఫ్ వాళ్ళది, ఎవరు వర్క్ షెడ్యూల్స్ అనేసి.
ఆఖరికి పిల్లలు కూడా వాళ్ళకు ఒక ప్యాడ్, వాళ్ళకు ఒక ట్యాబు అవన్నీ ఇచ్చేసేసి, లేకపోతే టీవీ ఇచ్చేసేసి వాళ్ళకి అట్లా పెడుతున్నారు. కానీ చక్కగా చిన్నప్పుడు కథలు చెప్తూ వాళ్ళకి విషయ అవగాహనని కల్పిస్తూ చెప్పే తల్లిదండ్రులు ఎంతమంది ఉన్నారు? ఒక లాలిపాట పాడి నిద్రపుచ్చే తల్లిదండ్రులు ఎంతమంది ఉన్నారు? కాలం మారిపోయింది, కాలంతో పాటు పరిస్థితులు మారిపోయినాయి, ప్రేమలు మారిపోయినాయి, యాంత్రికమైన జీవనం మారిపోయింది. నిజమైన ప్రేమ ఆప్యాయతలు ఎక్కడా లేవమ్మా. ఇంకా తల్లిదండ్రులు కూడా పిల్లలకి తెలియాలి, కష్టపడి వాళ్ళు తిన్నా తినకున్నా ఎంతో కష్టపడి మమ్మల్ని పెంచుతున్నారు, పెద్ద చేశారు. కాబట్టి వాళ్ళలో కొన్ని లోపాలు అందరిలోనూ ఉంటాయమ్మా. ఆ లోపాలని వాళ్ళు సదుద్దేశంతో తీసుకోవాలి కానీ దురుద్దేశంతో తీసుకుంటే వాళ్ళని దూరం చేయటం తప్పితే ఏమీ ఉండదు. మనము రేపు పెద్దవాళ్ళం అవుతాం, మన పిల్లలు రేపొద్దున మనల్ని అలా చూస్తే ఎలా ఉంటుంది అనేది ఒక్కసారి ఆలోచించాలి. వెనక దాసరి నారాయణరావు గారు తీసిన అద్భుతమైన చిత్రం తాత మనవడు. తండ్రి ఒక గొయ్యి తవ్వుతూ ఉంటాడు, బిడ్డ అబ్జర్వ్ చేస్తాడు, పక్కన ముసలి తాత కూర్చొని ఉంటాడు. పిల్లవాడు పోయి గొయ్యి తవ్వుతున్న తండ్రిని అడుగుతాడు, అయ్యా అయ్యా ఎందుకు గొయ్య అంటే తండ్రి అంటాడు, నాకొక పీడర మీ తాతయ్య చావగొట్టి పాతెయ్యడానికే ఈ గొయ్య. వీడు పోయి మళ్ళీ ఇంకో చిన్న గుంట తవ్వుతూ ఉంటాడు. బాబు బాబు నీకెందుకురా గొయ్య, మీ అయ్యకు చేసే ఈ మర్యాద రేపు నీకు చెయ్యాలి కదయ్యా అన్నాడు. అంటే ఏంటి, పిల్లలు తల్లిదండ్రులను చూసి నేర్చుకుంటారు, పెద్దవాళ్ళని చూసి నేర్చుకుంటారు. వెనక ఉమ్మడి కుటుంబాల్లో పిల్లలు బయట నుంచి రాగానే తాత, నానమ్మ, అమ్మమ్మ వాళ్ళ దగ్గరే తీసుకుని కథలు చెప్తూ, వాళ్ళకి కబుర్లు చెప్తూ, వాళ్ళకి తిండి పెట్టడం, వాళ్ళకి రామాయణ భారతాలు వినిపించడం ఇలాంటివన్నీ ఉండేవి. మనకి దానికి తార్కాణం శివాజీ. శివాజీ తల్లి 24 గంటలు పురాణ కథలు ఇవన్నీ చెప్పి శివాజీని ఒక గొప్ప వీరుడిగా తీర్చిదిద్దింది అని చెప్తారు.
అది అందరికీ తెలిసిన కథే. అట్లా ప్రతి ఇంట్లోనూ పెద్దవాళ్ళు మంచి చెడు నేర్పించాలి. కానీ ఈనాటి పరిస్థితి ఎట్లా ఉందంటే పెద్దవాళ్ళు కూడా ఎవరి దారి వాళ్ళు చూసుకుంటున్నారు, ఎవరి కాలక్షేపం వాళ్ళు చూసుకుంటున్నారు. ఇందాక మీడియా అన్నాను. మీడియా మూలాన టీవీ సీరియల్స్ చాలా చెడగొడుతున్నాయి. అందులో ఉన్న మంచిని తీసుకోవటం కంటే అందులో ఉన్న చెడుని ఎక్కువగా, చెడుకి ఎప్పుడూ కూడా అట్రాక్షన్ ఎక్కువ అమ్మ, అలా తీసుకుంటున్నారు.
తొందరగా.
వాటికి అతుక్కుపోయి పిల్లల్ని కూడా పట్టించుకోవట్లేదు, బాధ్యతలు పట్టించుకోవట్లేదు. సీరియల్స్కి నేను విరుద్ధం కాదు, కానీ సీరియల్స్ సమాజానికి ఉపయోగపడేవిగా ఉండాలి. ఇంకోటి, అవి ఉన్నంత మాత్రాన తమ బాధ్యతలు మర్చిపోయి ప్రవర్తించకూడదు ఎవరు కూడా. ఏదైనా ఇష్టం ఉండాలి, పిచ్చి ఉండకూడదు. ఇది నా అభిప్రాయం. దీనివల్లే ఈ వృద్ధాశ్రమాల్లో చేరటం, తల్లిదండ్రుల్ని ఒక్కో చోట వదిలిపెడుతున్నారు. నడి రోడ్లో వదిలిపెట్టి, ఏ పార్కుల్లోనో ఏ రోడ్లలోనో వదిలిపెట్టి వెళ్ళిపోతున్నారు.
అవును, ఈ మధ్య చాలా చూస్తున్నాం ఇట్లా, చాలా ఎక్కువ.
చాలా ఎక్కువైపోయింది. వీటన్నిటికీ కారణం ఏంటంటే ప్రేమ ఆప్యాయతలు కోల్పోవటం. ఇది కేవలం తల్లిదండ్రులకి పిల్లలకే కాదమ్మా, భార్యాభర్తల మధ్య కూడా ఈ డిఫరెన్సెస్ పెరిగిపోతున్నాయి. ఇద్దరు సంపాదిస్తున్నారు, సంపాదించకపోయినా కూడా నువ్వెంతంటే నువ్వెంత అనే మా పద్ధతిలో తయారయ్యారు. ప్రేమ ఆప్యాయతలు లోపించిపోతున్నాయి. నా పనే నాకు ముఖ్యం అనుకుంటారు, వాళ్ళ పనే వాళ్ళకు ముఖ్యమని వాళ్ళు అనుకుంటారు. ఒకళ్ళ కోసం ఒకళ్ళు టైం స్పెండ్ చేయటం అనేది వదిలిపెట్టేస్తున్నారు. ఇదివరకు పండగ అంటే 10 మంది ఒక చోటికి చేరి అక్క, అన్న, చెల్లి, తమ్ముడు, అది పండగ అంటే నిజంగానే పండగ. ఈరోజు
ఇంట్లో నలుగురు.
ఏం వండుకుంటాంలే, ఎవరు తింటారు, 4 రకాలు వండుకున్నారంటే నలుగురు పంచుకొని తింటే ఉన్న ఆనందం ఈరోజు ఇద్దరే ఉండి ఏం వండుతాంలే, అది కూడా బద్ధకమే. అన్నీ ఆర్డర్స్, ప్రసాదాలు కూడా ఆర్డర్స్ వచ్చేస్తున్నాయి,
ఇప్పుడు ఆన్లైన్ ఆర్డర్స్ ఎక్కువైపోయాయి.
ఆన్లైన్ ఆర్డర్స్ ఎక్కువైపోయినాయి.
అవును.
ఇవన్నీ కూడా ఎటు దారి తీస్తుంది మన దేశం? భారతదేశం అంటే నాగరికతకి సంస్కృతికి పెట్టింది పేరు. పుణ్యభూమి నా దేశం, నాదే భారతదేశం, సకల శాస్త్ర పారగతులకు ఆలవాల మీ దేశం.
శాస్త్రం పుట్టింది ఇక్కడ, శస్త్రం పట్టింది ఇక్కడ, కావ్యం పుట్టింది ఇక్కడ, కవనం వెలిసింది ఇక్కడ, రతనాల వంటి మేధలున్న రత్నగర్భ నా భూమి, 64 కళలకు పీఠమైన పుణ్యభూమి, నాట్యశాస్త్ర రీతులకు వేదికైన దివ్యభూమి. అటువంటి భూమి ఇవాళ ఆర్యభట్ట, నన్నయ్య, భాస్కరుడు ఇలాంటి మహానుభావులు ఈ భూమి మీద జన్మించారు. గౌతమ బుద్ధుడు, రామానుజాచార్యులు ఇలాంటి సమతామూర్తులు, మమతామూర్తులు ఎంతోమంది ఈ భూమి మీద జన్మించారు. ఈ దేశం యొక్క గొప్పతనం మర్చిపోయి విదేశీల మోజులో, విదేశాల మోజులో పడిపోయి సంస్కృతిని, సభ్యతని, సంస్కారాన్ని మర్చిపోతున్నారు. అది ఈరోజు యువతలో ఉన్న దౌర్భాగ్యం.
ఫ్యామిలీస్ గురించి, ఇప్పుడున్న సిచ్యువేషన్స్ గురించి చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేశారమ్మా. Thank you.
Thank you అమ్మా.